హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు చూపించే శారీస్ కూడా చాలా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్, చాలా చాలా బాగున్నాయి. ఒకటి అలాగే జ్యువెలరీ సెట్ కూడా ఉంది. ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను, తప్పకుండా తీసుకోండి. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉందండి, సూపర్తో ఉన్నాయి చూపించే శారీస్ కూడా. ఈ శారీ వచ్చేసి నేను సుమా కలెక్షన్స్లో ఇంతకుముందు తీసుకున్నాను అండి, కానీ మీషోలో కూడా ఉన్నాయి ఈ శారీస్ వచ్చేసి. చాలా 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 బాగుంది. ఆ అక్క దగ్గర కన్నా నాకు ఇంకా తక్కువే పడింది. దీంట్లో వచ్చేసి అక్క దగ్గర ఎయిట్ ఎయిటీ పడింది, నైన్ సెవెన్ ఎయిటీ నైన్ ఎంత పడ్డదండి. కాస్ట్ అయితే ఎంత గుర్తులేదు. సూపర్తో ఉంది శారీ, సేమ్ అదే శారీనే అండి. చూడండి ఇలా వస్తాయి, సూపర్తో ఉంది శారీ వచ్చేసి. పైన సెట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, టెంపుల్ డిజైన్ వచ్చి అంతే ఇలా స్క్వేర్లో వస్తుంది చూడండి. అంటే గువ్వ ఎలా వస్తుంది, గువ్వ ఎలా ఉంటుంది అలా కింద వచ్చేసి బార్డర్ ఇలా ఉంటుందండి. సూపర్తో ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇప్పుడు పర్పుల్ ఎక్కడ చూసినా పర్పుల్ ట్రెండింగ్ అవుతున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఏవన్నా చూసుకో పర్పుల్ పర్పుల్ పర్పుల్. ఇందులోకి సేమ్ ఇదే కలర్ బ్లౌజే వచ్చింది చూడండి. స్టార్టింగ్ నుంచి చూపిస్తాను శారీ అంతా కూడా. శారీ కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇట్లాంటిది నేను తీసుకున్నాను, కానీ మా అక్క తీసుకెళ్ళింది ఉగాది పండగప్పుడు, కానీ ఇంక మళ్ళీ లేదన్నట్టు నేను ఇది ఇది తీసుకున్నాను. సూపర్తో ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. అందుకని ఇంకా అక్క దగ్గర తీసుకోలేదు, నా మీషోలోనే కనిపించింది తీసుకున్నాను. మష్రూమ్ డోలా సిల్క్ శారీస్ అండి, సూపర్తో ఉన్నాయన్నమాట. శారీ అయితే చాలా చాలా బాగుంది, కట్టుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది చూడండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదే మోడల్లోనే కొంచెం వేరే డిఫరెంట్లో మా వదిన కూడా తీసుకుందండి, అది కూడా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇంకా శారీ అంతా పైన సెట్ బార్డర్ ఇలా ఉంటుంది చూడండి. పైన వచ్చేసి ఇలా వస్తుంది, కింద అంతా అంతా ఇలాగే ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. సూపర్తో ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఈ మధ్య అన్ని పర్పుల్ శారీస్ ఎక్కువైనాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. పైన బార్డర్ ఇలా వస్తుంది, కింద కూడా సేమ్ మన శారీకి ఎలా కింద అంతా ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇది హ్యాండ్స్కి వేయించుకోవచ్చు, సూపర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం ఇందులో వచ్చిన బ్లౌజే కుట్టించుకోవచ్చు, లేదంటే ఈ కలర్లో మనకు బ్లౌజ్ ఉందంటే కుట్టించుకోవచ్చు అండి. సూపర్తో ఉంటుంది. ఇది కూడా శారీ అంతా ఇలాగే ఉంటుంది. అసలు ఇందులో ఏది పోయేదంటే అట్లా ఏం లేదండి. ఇది బ్యాక్ సైడ్ చూడండి, పైన బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది, కింద బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది చూడండి. ఏమీ ఇందులో తట్టుకుని పోయేటట్లు ఏం లేదండి, సూపర్తో ఉంది శారీ వచ్చేసి. మీకు కావాలనుకుంటే ఇది ఎన్నిసార్లు అయినా బ్రష్ చేసి తిక్కినా కూడా ఏం కాదనమాట. అసలు షైనింగ్ ఉంటుంది చూడండి, శారీ వచ్చేసి షైనింగ్ ఉంది చూడండి. మీకు కనిపిస్తుంది కదా, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా, షైనింగ్ వస్తుందండి శారీ. మనం కట్టుకున్న మంచి లుక్ ఉంటుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, కొంగు అంతా ఇలా డిజైన్ వస్తుంది అనమాట. చూడండి కొంగు అంతా ఇలా వస్తుంది. కొంగు కూడా బాగుందండి, సూపర్తో ఉంది.
ఆ సైడ్ ఈ సైడ్ ఇలా వస్తుంది కొంగుకు. చాలా బాగుందండి శారీ అయితే. ఎన్నిసార్లు చెప్తున్నానంటే చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉంది శారీ అని అర్థం. మనం ఇది ఎలా అయినా సింగిల్ పొర అయినా వేసుకోవచ్చు, డబుల్ పొర అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు అండి. అసలు ఎలా వేసుకున్నా కూడా శారీ నిలబడుతుంది, బాగా ఉంటుంది. చూడండి శారీ అంతా ఇలా ఉంటుంది. నేను కట్టుకుంటేనే ఇలా ఉంది కదా, సూపర్తో ఉంది శారీ వచ్చేసి. మీకు నచ్చితే తప్ప. అలాగే ఇది ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది వేరే వాళ్ళు కావాలన్నారు అందుకని పెట్టానండి. సూపర్తో ఉంది శారీ వచ్చేసి. వేడి ఎక్కువైంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్కి మాత్రమే ఇలా వస్తాయి, బాడీ పార్ట్కి అంతా ఇలా వస్తుంది చూడండి. సీక్వెన్స్ ఇలా చిన్నగా వస్తాయన్నమాట. ఇవన్నీ చెమ్కీస్ అండి, చెమ్కీస్తోనే ఇలా కుట్టారు చూడండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి ఈ చెమ్కీస్, అసలు ఎక్కడ పోవు అనమాట. నీట్గా ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది. ఏదైనా తట్టుకొని పోతుందేమో అట్లా అనేది ఏం లేదు. సూపర్తో ఉందండి, సూపర్తో అంటే సూపర్తో ఉంది, చాలా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది చూడండి, ఏం తట్టుకొని పోయింది అట్లా ఏం లేదండి. ఫినిషింగ్ అంతా నీట్గా ఉంది. ఇంకంతా బాడీ పార్ట్కి అంతా ఇలా ఉంటుంది. ఇట్లా సీక్వెన్సీ వచ్చి ఇలా వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తూ ఉన్నాను. ఏం పోదండి ఇందులో, ఏం పోయేదంటే అట్లా ఏం లేదు. ఇదంతా శారీ క్లాత్తో ఉన్న శారీ క్లాత్ పైన ఇది వేస్తారు అనమాట. సేమ్ శారీ కూడా ఇదే క్లాతే. ఏమంటే ఇదైతే కట్ వర్క్ కాదండి, స్కాల్ప్ కట్ వర్క్ కాదు, ఓన్లీ మామూలు ప్లెయిన్ శారీ అనమాట. ఇంతకుముందు చూపించింది ప్లెయిన్ కట్ వర్క్తో విత్ ప్లెయిన్ శారీ చూపించాను. దాంట్లో కొంచెం వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ బ్లౌజ్ అంతా వర్క్ వస్తుంది. కానీ ఇది వీటికి మాత్రం ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే, ఇలా హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా స్కాల్ప్ చిన్నగా బుట్టి వస్తుంది చూడండి. ఈ బుట్టి కూడా చిన్నగా వస్తుంది అనమాట. బ్లౌ హ్యాండ్స్కి అంతా ఇలా వస్తుంది, ఉన్నప్పుడు ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్తో ఉంటుందండి, బాగుంటుంది శారీ అంతా. ఇది ప్లెయినే అండి. శారీకి వచ్చేసి ఇలా టెసెల్స్ ఇచ్చారు చూడండి. టెసెల్స్ అక్కడ కొంచెం బిగ్ సైజే ఇచ్చారు చూడండి. టెసెల్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. వైట్ పింక్ లై శారీ కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి ఇచ్చారు. సూపర్తో ఉందండి శారీ అయితే, చాలా స్మూత్గా ఉంది. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. పార్టీ వేర్ లుక్ వస్తుందండి. మనం కట్టుకున్న బాగుంటుంది చూడండి, సూపర్తో ఉంటుంది. మనం ఇదే బ్లౌజ్ కుట్టించుకున్నామంటే ఇంకా గ్రాండ్గా ఉంటుందండి. చూడండి ఇట్లా ఈ బ్లౌజ్ వేసుకుని శారీ కట్టుకున్నామంటే సూపర్తో అంటే సూపర్తో ఉంటుంది. కాస్ట్ కూడా తగ్గాయండి ఇప్పుడు. ఇవి వచ్చేసి స్కాల్ప్ కట్టు శారీస్ కూడా ఇంకా తగ్గాయి. చాలా లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మనం ఇందులో వచ్చిన బ్లౌజే కుట్టించుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే ఇది సింగిల్ కలర్, ఈ కలర్ లేదన్నట్టు వాళ్ళు పెట్టమన్నారు, పెట్టాను. సూపర్తో ఉంది. ఇందులో ఏది నచ్చినా కూడా తీసుకోండి, తప్పకుండా తీసుకోండి. శారీ అంతా ప్లెయిన్ కదా అని చూపించలేదు చూడండి. శారీ క్లాత్ పైనే ఈ వర్క్ ఇచ్చారనమాట. సూపర్ అంటే సూపర్. అలాగే ఒక నెక్ సెట్ అండి.
సింపుల్గానే పెట్టాను, ఓన్లీ టూ హండ్రెడ్ బిలోనే ఉందండి. నెక్ సెట్ అయితే సూపర్తో ఉంది, చాలా చాలా బాగుంది. పిల్లలకైనా మనకైనా ఎవరికైనా బాగుంటుంది. ఇందులో కమ్మలు కూడా వచ్చాయండి. ట్రెండింగ్లో ఉన్న నెక్ సెట్ అనమాట ఇది వచ్చేసి. చూడండి, నెక్ సెట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సింపుల్గా ఉంది, గ్రాండ్గా ఉంది. ఇప్పుడు ఇలాంటి మోడల్లో గోల్డ్లో కూడా వస్తున్నాయండి. కమ్మలు కూడా ఇచ్చారు చూడండి. సేమ్ నెక్ సెట్ కింద బార్డర్ ఎలా వచ్చిందో సేమ్ అలాగే కమ్మలు కూడా వచ్చాయండి. పింక్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, వైట్ స్టోన్స్ వచ్చాయన్నమాట. సూపర్తో ఉండండి, చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. తప్పకుండా పెట్టుకొని చూపిస్తానండి. వెనక వచ్చేసి మనకు చైన్ ఇచ్చారు చూడండి, మనకి అడ్జస్టబుల్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. సూపర్తో ఉందండి. మీకు ఇది ఇందులో అయితే కలర్స్ అయితే అవైలబుల్ లేవండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. చూసిన వెంటనే పెట్టానండి. చాలా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకోవడానికి ఈజీగా బాగా పనికొస్తుందండి. అసలు గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అదే ఉందండి. చాలా చాలా బాగుంది చూడండి. నెక్ సెట్ వచ్చేసి పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. వీటికి వచ్చేసి కమ్మలకు పుష్ ప్యాకే ఇచ్చారండి. వెయిట్ ఏం లేదండి, లైట్ వెయిటే ఉందన్నమాట. చూడండి, కమ్మకి పైన డిజైన్ ఎలా వస్తుంది, కింద వచ్చేసి ఇలా మనం పెట్టుకుని కూడా మంచి లుక్ వస్తాయండి. పార్టీ వేర్ లుక్ వస్తుంది అనమాట. సూపర్తో ఉంది చూడండి, బాగుంది కదా, చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. నెక్ సెట్ బ్యాక్ సైడ్ ఎలా ఉంది చూపిస్తాను చూడండి. ఇలాగే చూ పెట్టుకున్నప్పుడు దగ్గర చూపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. మీ చేతిలో పెట్టుకొని ఎందుకు చూపించాలని ఇలానే చూపిస్తున్నాను. తప్పకుండా మీకు వేసుకొని చూపిస్తానండి. నెక్ సెట్ అయితే సూపర్తో ఉంది, మిస్ అవ్వద్దండి. చిన్నపిల్లలు ఉన్నా మనకైనా ఎవరికైనా సెట్ అవుతుందండి. ఇది మంచి గుడ్ క్వాలిటీతో ఉంది చూడండి. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను, ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది కదా. మరి నా వీడియో నచ్చింది అని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను అండి. ఓకే మరి బాయ్.